అందరికీ నమస్కారం. పండ శ్రీకాకుళం లక్ష్మీనరసపేట మండలం, శ్రీకాకుళం జిల్లా. ఆడ మగ జొన్న పిక్కలు వేసినాం. 3 ఎకరాలన్నర. ప్రకృతి వ్యవసాయం అంటే జొన్న పంట చేస్తున్నాం 5-6 సంవత్సరాలు. సాలు తోటి వేసాం. 6 వరుసలు అయితే మొగ ఒక వరుస, వరుసలు ఆడ అయితే ఒక వరుస మొగ. మొగ విత్తనాలు మట్టేస్తాం పువ్వు పూసేటప్పుడు. మగ వల్ల మట్టేసి ఆడ ఉంచుతాం. ఈ ఆడ రకం మరో దగ్గరికి వెళ్ళి మళ్ళీ విత్తనం తయారవుద్ది. గత్తం జల్లుకొని పల్లెటూళ్ళు అంటే ఏంటంటే ఆవులు పెంచేవారండి పూర్వం. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇది పెంట తయారైతే మళ్ళీ అవి 4-2 ఎకరాలకి వేసేవాడు. అలాగ పంటలు పండించేవారు. ఆవులు పెంచిన తర్వాత గత్తం అవుద్ది అనుకుని పాలు మాటకేంటి కానీ పొలంలో బలం అని మేము ఆవులు పెంచేవారు. పెంచేసి ఆ గత్తం వేసేవారు. సంవత్సరంకి 2 సంవత్సరాలకి ఒక 2 ఎకరాలు 3 ఎకరాలకి ఆ గత్తం వేసేవారు. ప్రకృతి వ్యవసాయం చేయడం మంచిగా ఉంది. నీళ్ళు ఎత్తేసి నీళ్ళు కట్టడానికి రెడీ చేస్తారు. నీళ్ళు ఇది కలుస్తుంది. నీళ్ళు కలిసిన తర్వాత ఒక ఎకరాకి 4-5 గంటలు పడుతుంది. 5-6 గంటలు నీళ్ళు ఇంట్లో నీళ్ళు పట్టేది తెండ. ఆడు తొక్కుడు మీట కాదు, ఒంటి మీట వేయడు. ఒక్కడో నూతి 12 అడుగుల లోతు నుంచి నీళ్ళు తోడాడు. నాకు అప్పుడు 3 రూపాయలు కూలి ఇచ్చాడు. ఇంతేసి మళ్ళు కట్టాడు. మడికి మడి మడికి మడి నీళ్ళు తిప్పాము. ఇంత రాని ఇంతే బట్టి ఆ బట్టలు వెళ్ళి నీళ్ళు రావడం.
పెట్టేస్తే బొత్తడు పళ్ళు అవి మిరపళ్ళు
ఎక్కడ బొక్క పడడానికి వీల్లేదు. ఇంత వేసి బట్టలు మిరప చెట్లు ఒక చెట్టు అయిపోయింది, ఏటి లేదు.
కిందకి వెళ్ళిపోయి
అప్పుడు ఎరువు పెద్దగా కాలిపోయింది మిరపకాయలు. ఏ గుడ్డు లేదు. ఇప్పుడు వ్యవసాయం చూస్తే ప్రతి దానికి తెగులే.
ఒక నక్క లేదు, ఒక
మళ్ళీ మేము పుట్టేసరికి టాక్కుమని స్విచ్ నొక్కితే పంట పండాలి.
మైలేజ్ కూడా
ఏంటి డ్రోన్ తోటి మందు కొట్టాలి.
దోణులు దిగినాయి.
నువ్వు అన్న టెక్నాలజీ మారి అలాగే అన్నీ మారిపోతున్నాయి.
గత్తం లేకపోతే బక్కలు లేకపోతే ఉండి ఆ బక్కలు
లాస్ట్ అయితే ఆ పెంట కుప్ప గొయ్యకి ముగ్గేసారు, అక్కడ దీపం పెట్టారు. అంటే పెంట కూడా ఒక మహాలక్ష్మితో సమానం తెలిసిన. ఆళ్ళు పొలం ఈ సంవత్సరం 2 ఎకరాలు వేసారనుకో, ముందుకి మరి దానికి వేయరు, మళ్ళీ ఒక 2 ఎకరాలకి, మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఈ 2 ఎకరాలకి ఇలాగా వేసి ప్రకృతి వ్యవసాయమే.
వచ్చే సంవత్సరం అనుకోరాలు మళ్ళీ దానికి
అప్పుడు మనుషులు తిండి అలాగ తినేవారు. అన్ని గడ్డలో నూరేవారు, రుబ్బు రోల్లో రుబ్బేవారు.
తిరగల్లోనే ఇసిరేవారు. ఇది డెంకితోటి ధాన్యం దంచేవారు. ఏంటి అప్పటికి మా అమ్మ ఏమో కుంచుడు మినుములు మా నాన్న వేసి 2 కుంచాలు బియ్యం వేస్తే పొద్దు ఇంటికి సభ నలుగురు. మట్టి తవ్వడంలోనే అంత పని.